అత్తమ్మ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
నేనా? నేను చీమకోడి కూర, చీమకోడి అంటే తెలుసా నీకు? చీమకోడి కూర అయితే వండుతున్నా.
ఆపనా?
పొద్దుగాల అయితే మామయ్య అయితే చికెన్.
అత్తమ్మ ఏపోతుంది? ఆపనా? ఆపనా?
ఓకే ఫ్రెండ్స్, మరి నేనైతే చీమకోడి కూర అయితే వండుతున్నా. ఎట్లా చేస్తున్నా అనేది మీకైతే చూపిస్తా.
ఏపోతుంది?
ఇగో ఫ్రెండ్స్ చూడండి, సేమ్ మన చికెన్ లాగానే ఉంది కదా, నాటుకోడి కూర లాగా అయితే ఉన్నది. ఎప్పుడో మా నాన్న అయితే వండిండు, మా నాన్న ఉన్నప్పుడు అయితే. మళ్ళీ ఇప్పుడైతే తింటున్నా. చాలా రోజులు 5 కోళ్ళను అయితే పెంచినాం మేమైతే, కానీ 4 కోళ్ళు అయితే ఎవరో తిన్నారు అసలుకి. ఇంకా ఈ ఒక్క కోడి కూడా పోతుందని మా శ్రీకాంత్ అయితే ఇక కట్ చేయించుకొచ్చిండు, మాకు కొంచెం వాళ్ళకు కొంచెం. ఇలా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.